Hello everyone, welcome to our channel. ఈరోజు కథ సుగుణ రామకృష్ణ దంపతులకి ఉండటానికైతే నలుగురు పిల్లలున్నారు. ముగ్గురు కొడుకులు. పెద్దవాడి పేరు మహీధర్, రెండోవాడి పేరు శివాజీ, మూడోవాడి పేరు త్రినాథ్. ఒక కూతురు కూడా ఉంది, కావేరి. అంతా దాంట్లో సుగుణ రామకృష్ణ ఇద్దరు ఏ పని పాట చెయ్యరు, తిని కూర్చుంటారు. బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ ఈ ఫ్యామిలీ అన్నట్టు ఉంటారు. చివరికి సుగుణ ఇంట్లో కాఫీ పెట్టాలన్నా వంట చెయ్యాలన్నా కూడా బద్ధకమే సుగుణకే. రామకృష్ణ పెద్ద చదువు చదువుకున్నాడు. అంత చదువు చదివి కూడా మనిషి పిహెచ్డి చేశాడు ఆయన ఇంగ్లీష్లో. అలాంటిదే ఒళ్ళు కదలనివ్వడు, కాలు కదలనివ్వడు, ఉద్యోగానికి వెళ్ళడు, ఇంట్లో తినడం కూర్చోవటం, తినడం కూర్చోవటం. ఇదంతా ముందు రామకృష్ణ తల్లిదండ్రులకి తెలుసు. చదివిస్తే కొడుకు బాగుపడతాడనే దాంతో కొడుకుని పిహెచ్డి దాకా చదివించుకొచ్చారు. ఆయనకి సర్టిఫికెట్లు కూడా వచ్చినాయి. అంత గొప్పగా ఫీల్ అయ్యి ఉద్యోగానికి పంపిస్తే పట్టుమని సంవత్సరంలో ఒక వంద ఉద్యోగాలు మారాడు కొడుకు. ఎక్కడా ఉద్యోగాలు చేసిన పాపాన పోల. అలాంటి కొడుక్కి తినాగొడవ అన్నీ బాగున్న వీళ్ళు కొడుకుని దారిలో పెట్టి ఉద్యోగం చేయించటం చేతకాక కొడుకుని గారాబం చేసే శాంతానికే చెడగొట్టి ఆయన్ని ఇంట్లో కూర్చోబెట్టుకుంటూనే ఒక సంబంధం చూసి కొడుక్కిచ్చి పెళ్లి చేశారు. కోడలి పేరు సుగుణ. భార్య వస్తే బాధ్యత తెలుస్తుందని, కొడుకు దారిలోకి వస్తాడని, చక్కగా పద్ధతి నేర్చుకుంటాడని, రేపొద్దున తనకంటూ ఒక కుటుంబం ఉండాలి కాబట్టే భార్య పిల్లల్ని పోషించుకోవటానికైనా ఉద్యోగానికి వెళతాడని అందరు తల్లిదండ్రులు ఆశపడ్డట్టే వీళ్ళు ఆశపడ్డారు. కానీ వీళ్ళ ఆశలు అడియాసల పాలు చేసేశారు భార్యాభర్తలిద్దరూ కలిసే. రామకృష్ణకి ఉన్న బద్ధకం ఉద్యోగానికి వెళ్ళందైతే సుగుణ వచ్చిన తర్వాత కనీసం ఇంట్లో అంత కాఫీ కలపటం, టీ పెట్టడం కూడా అలాంటివి కూడా ఏమీ చెయ్యని కోడలు. నిజం చెప్పాలంటే సుగుణకు అన్ని పనులు పుట్టింటి వాళ్ళు నేర్పించారు. కోడల్ని ఆరళ్ళు పెట్టే అత్తామామలు రామకృష్ణ తల్లిదండ్రులు కాదు. అలా ఉండకూడదమ్మా, ఇలా ఉండకూడదమ్మా అంటే ఏడవటం, ముక్కులు చీదిపోయటం, మొగుడు గుండెల మీద పడుకొని ఏడవటం, ఇప్పుడు ఏంటమ్మా అనేసి రామకృష్ణ అక్కడి నుంచి కాపురాన్ని మళ్ళీ అంతా దాంట్లో వేరు తీసుకెళ్ళటం, వేరు తీసుకెళ్ళి ముందు వీళ్ళకి రావాల్సిన వాటా ఆస్తి పెట్టించుకున్నారు. పోనీ దాంతోనైనా కొడుకేదైనా వ్యాపారం పెడతాడేమోనండి అని ఆయన వద్దంటున్నా పెట్టండో పెట్టండో అని రామకృష్ణ తల్లి ఆస్తి పెట్టించింది. ఆ ఆస్తి కాస్త నలుగురు పిల్లలు పుట్టేసరికి హారత కర్పూరం అయిపోయింది. కూర్చొని తింటే కొండలైనా కరుగువా. మిగతా కూతుళ్ళు కొడుకులు ప్రయోజకులైపోయి, అల్లుళ్ళు ప్రయోజకులయ్యి ఇళ్ళు కట్టుకొని వాకిళ్ళు కట్టుకొని వాళ్ళు పిల్లా పాపలతో సుఖంగా అష్టైశ్వర్యాలు అనుభవిస్తుంటే ఈ దరిద్రుడికి ఈ దరిద్రపు దానికి ఇదేం మాయరోగమని వాళ్ళకి బాధపడని రోజంటూ ఉండేది కాదు. అంతా దాంట్లో కూడా ఇక చూస్తూ ఊరుకోలేరు కాబట్టి పస్తులుంటే ఏ తల్లిదండ్రులు తట్టుకోగలరో? దాంతోనే కొడుకుని కోడల్ని ఏమీ అనలేక, నలుగురిలో చులకన చేయలేక, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుద్దని ఇంటి గుట్టు రచ్చకెక్కించుకునే మనుషులు కాదు కాబట్టి వాళ్ళు పోషించడం మొదలుపెట్టారు. అలా వాళ్ళు బ్రతుకున్నంతకాలం కొంతకాలం పిల్లల ఫీజులని, ఆ తర్వాత ఇంట్లో గుడ్డని, గోసని, అద్దెలని, ఒకవైపున మంచి చెడని అన్నీ వాళ్ళు చూస్తూ ఇక వాళ్ళు పోయిందాకా వాళ్ళు పోషించుకొచ్చారు. ఆ తర్వాత వాళ్ళు పెట్టిపోయింది వాళ్ళ వాటాది కూడా వీళ్ళకే, అది కరగ తినేయటం అయిపోయింది. ఈలోపు పెద్దవాడు ఇంటర్మీడియట్కి వచ్చాడు, టెన్త్ అప్పుడే అయిపోయి. అక్కడి నుంచి మరెవరు పోషించాలి? ఇక సుగుణ అమ్మా నాన్నలో వాళ్ళ మీద పడ్డారు ఎల్లి వీళ్ళు. దాంతో సుగుణ తల్లిదండ్రులు ఇక వాళ్ళు ఆ భారాన్ని మోస్తూ వాళ్ళ కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు మిగతా వాళ్ళు చీ అన్నా థూ అన్నా తప్పేదేముంది అని అల్లుడు పనికెళ్ళడనే దిగులు ఒకవైపున, కూతురు పనికి మాలింది అయిపోయి ఇంట్లో కనీసం లేచి అంత బియ్యం కడిగి పెట్టుకోనన్నా పెట్టుకోదు, రోజు హోటల్ నుంచి కూరలు తెచ్చుకొని తినటమే ఇదేం కర్మో అనే పుట్టింట్లో ఉండంగా ఇలా లేవని వాళ్ళు రెండు పీకి చెప్పినా వినకపోవటంతో పెళ్ళైన తర్వాత తన నా భార్య కన్యాదానం చేశాక మీ కూతురు కాదని అల్లుడు ఎదురు చెప్పటంతో చేసేదేముంది, ఎవరికి తప్పినా వాళ్ళకి తప్పదని మొత్తానికి వాళ్ళు పోషించుకురావటం మొదలుపెట్టారు. ఒకళ్ళు ఇద్దరు అయితే వేరే విషయం, వీళ్ళే మూడు పెళ్ళాం ఇద్దరు, దానికి తోడు సుగుణ రామకృష్ణ మరొక ఇద్దరు, దానికి తోడు వీళ్ళకి నలుగురు పిల్లలు, అంతా మందిని నెత్తి మీదేసుకొని ఒకవైపున మహీధర్దే ఇంటర్ ఫీజులు, ఇంటర్ అయిపోయాక ఇంజనీరింగు, ఇంజనీరింగ్ అయిపోయాక ఎంటెక్, ఆ తర్వాత శివాజీనే, ఆ తర్వాత త్రినాథ్నే. ఇక కరెక్ట్గా కావేరి అలా ఇంటర్ అయిపోయి ఇంజనీరింగ్కి వచ్చింది అన్నప్పుడు సుగుణ తల్లిదండ్రులు కూడా గంట కొట్టేశారు. వాళ్ళు గంట కొట్టేయటంతో పాటు వాళ్ళు పెట్టినటువంటి ఆ నాలుగు రూపాయల సొమ్ము ఏదైతే ఉందో వీళ్ళు దాన్ని తినేయటం కూడా అయిపోయింది రెండు సంవత్సరాల్లో. ఇక త్రినాథ్కి ఒక్కడికి మాత్రమే ఆ ఇంట్లో బాధ్యత తెలుసు. త్రినాథ్ ఒక్కడు మాత్రమే ఆ ఇంటిని గురించి ఆలోచించేది. ఈ రెండేళ్ల కాలంలో ఆ డబ్బులు అయిపోవటానికి ఇంకో దరిద్రపు కారణం అన్నలిద్దరికీ అమ్మా నాన్న పెళ్లి చేయటం. మహీధర్కి మహిమతో, శివాజీకి కల్పనతో పెళ్లి జరిపించారు. ఇంత దాంట్లో వీళ్ళు కట్నాలు తీసుకోలేదా అంటే కోడళ్ళు వస్తూ బాగానే తెచ్చారు. తెచ్చిన కోడళ్ళు పుట్టింటి దగ్గర పని పాట రాని వాళ్ళ, ఇంటి పనొచ్చు, వంట పనొచ్చు, మిషన్ పనొచ్చు, అన్ని రకాల పనులు వచ్చు. కానీ ఇక్కడికి వచ్చి అత్తే ఒళ్ళు కదలకుండా కూర్చుంటుంటే ఆడపడుచుకే అంత బద్ధకం ఉంటే వాళ్ళు ఇంకేం చేస్తారు? పైగా మహీధర్కి శివాజీకి యాంగర్ ఇష్యూస్ ఎక్కువ.
ఎక్కడా ఉద్యోగానికి వెళ్ళినా అమాంతం మీద పడే ఆఫీసర్లను కొట్టొస్తారు తప్ప ఎక్కడా ఉద్యోగాలు చెయ్యరు. దాంతో పట్టుమని పది రోజులు కూడా ఉద్యోగం చేసిన బాపతన పోలా. పుట్టింటోళ్ళు ఇచ్చిన డబ్బులు పెట్టి పోనీ వదిన లేదైనా వ్యాపారం పెట్టిస్తే వేరే విషయం. చూసిన చీరల్లా కట్టటం, నగలల్లా కొనటం, ఇక మేకప్లన్నీ చేయించుకోవటం, బ్యూటీ పార్లర్లో తిరగటం, మొగుళ్ళనేసుకుని సినిమాలు, షికార్లు, ఫైవ్ స్టార్ హోటళ్ళు, రెస్టారెంట్లు, డిన్నర్లు, ట్రిప్పులు, ఎంజాయ్మెంట్లు స్వాహా అయిపోయినాయి. దాంతో ఇంటి బాధ్యత మొత్తం త్రినాథ్ మీద పడిపోయింది. పొద్దున్న లేచిన దగ్గర నుంచే ఏ పాపాన చదువుకున్నానా అనేది కూడా మర్చిపోయి తనే ఒకవైపున ఉద్యోగానికి వెళ్ళి డబ్బులు సంపాదించుకురావటం. పొద్దున్నే లేవంగానే అమ్మ వంట చేయదు, వదనలు వంట చేయదు, చెల్లెలు పట్టించుకోదు, నాన్న అన్నలు వంగరు, చెప్పుకుంటే సిగ్గుచేటు. ఉదయాన్నే లేచి తనే దరిద్రానికి సింకులో గిన్నెలుంటాయి, తెల్లవారుజామున లేసి అవి కడిగేసుకొని బట్టలు మిషన్లో వేసుకొని ఆ తర్వాత ఇక తనే గబగబా కూరలు తరుక్కుంటాడు. ఒక టిఫిన్ చేసేసి కాఫీ కలిపి ఫ్లాస్క్లో పోసేస్తాడు. పోసేసి ఆ తర్వాత బయట నుంచి తెస్తే వందలు వేలు పెట్టి స్విగ్గీ ఆర్డర్లు, జొమాటో ఆర్డర్లు వీళ్ళు నొక్కితే తను చదివిన అంతోటి పీజీకి తనకు వచ్చే జీతం ఎంత? మహా అయితే గనక ఒక డెబ్బై వేల రూపాయలు. దాంట్లోనే ఇంతమందిని పోషించి ఇంటద్దెలు కట్టి చెల్లెలు చదువు చూసుకోవాలి, తన ఛార్జీలు చూసుకోవాలి, ఏదో బతుకు అని. ఆ తర్వాత గబగబా కూరలు తరిగి రెండు రకాల కూరలు వండి ఒక వెజ్ ఒక నాన్ వెజ్ ఉండాలి, ఒక రోటి పచ్చడి ఉండాలి, అవి అక్కడ తగలేసి ఆ తర్వాత గబగబా బాక్స్ పెట్టుకొని ఆఫీస్కి వెళతాడు. ఈవినింగ్ వచ్చేటప్పుడు స్నాక్స్ తేవాలి, స్నాక్స్ చెయ్యాలి, లేదంటే ఆర్డర్ పెట్టేస్తారు. అందుకని పరిగెత్తుకుంటా వస్తాడు ఇంటికి. వచ్చి గబగబా ఏదో ఒక స్నాక్స్ తను ప్రిపేర్ చేయటమో, వచ్చేటప్పుడు ఎక్కడ నాలుగు రూపాయలు తక్కువ రేట్లో దొరుకుద్దా అని చెప్పి ఎత్తుక్కొని వీళ్ళకి తేవటమో, చక్కగా ప్లేటుల్లో పెట్టి సమోసాలు జిలేబీలు ఒకరోజు అలా రోజుకో రకం వీళ్ళని తినిపిస్తాడు. రాత్రి భోజనానికే కొంతమంది మళ్ళీ డైటింగులు, పుల్కాలు తొక్క తోటకూర అని, కొంతమంది అన్నాలు, దాంతో కొంతమంది ఆకుకూరలు, కొంతమంది ఏమో ఎగ్ చేయరా, అది చేయరా, ఇది చేయరా అంటే అవి చేసి పెడతాడు. సంసారాన్ని వీధిలో పెట్టుకోవాలంటే ఎంతసేపు ఆ అబ్బాయి చేయలేడు. మనిషి మెతక మనిషి. అంతా దాంట్లో పోని చెల్లెలకి ఫీజు కడుతున్నారంటే అన్నీ బ్యాక్లాగ్సే. కాన్సన్ట్రేషన్ పెట్టి చదివితే చెల్లి బాగా చదువుద్ది. అబ్బే ఆ విషయాల మీద ఉండదు. ఎంతసేపు మేకప్ వేసుకుందామా, మెనిక్యూరు, పెడిక్యూరు, మెహందీలు ఇలాంటివన్నీ చేస్తూ కూర్చుంటదే. అంతా దాంట్లో ఈ సంసారాన్ని ఎలా దిద్దుకురావాలో ఆ అబ్బాయికి అర్థం కాక బుర్ర పగిలిపోవటం మొదలయ్యే ప్రపంచమంతా పెళ్లి చేసుకోవా పెళ్లి చేసుకోవా అంటే, ఒకటి పెళ్లి చేసుకుంటే వచ్చే పెళ్ళాలు అమ్మలా వదినలా ఇప్పుడు దాకా ఉండకపోవచ్చు. వచ్చి వీళ్ళని చూశాక వీడి చెల్లెలు వీడమ్మ వీడి వదినే ఇలాగున్నారంటే నేనెందుకు చెయ్యాలి అనుకోవచ్చు. పోనీ తను ఉద్యోగం చేసిన ఆ జీతం ఇంటి కింద కరిగిపోద్ది. తన చేత ఇంటి పని వంట పని చేయిస్తున్నానని మళ్ళీ అదొక ఎఫెన్స్ తన మీద. ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి అసలు ఆ పెళ్ళికే దూరంగా ఉండటం మొదలుపెట్టాడు. దిగులైపోతుంది జీవితం, ఎలా నెట్టుకురావాలో అర్థం కావటం లేదు. నెలాఖరు వచ్చిందంటే చాలు దడొచ్చేస్తుంది గుండెల్లో తనకి. ఎవరికైనా ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే అమ్మా నాన్నలకి ఏంటి పరిస్థితి? ఆ సంగతి తీసేసి పక్కన పెట్టి ముందు ఇప్పుడు అన్నలు మళ్ళీ పిల్లల్ని ప్లాన్ చేసుకోవాలంటున్నారు. ఇద్దరు ముగ్గురిని దింపారంటే ఏం పెట్టి పోషించాలి? డైపర్లకు సరిపోతాయా తన డబ్బులు? వదనలు కడుపుతో ఉంటే వీళ్ళ మెయింటెనెన్స్లకు సరిపోతాయా తన డబ్బులు? తలకాయ పట్టుకొని కూర్చొని కొన్నాళ్ళు ఆగండ్రా కొన్నాళ్ళు ఆగండ్రా అని కర్మకి వదనలకి శానిటరీ నాప్కిన్ల దగ్గర నుంచే అన్నలకి బర్త్ కంట్రోల్ దాకా ఆ అబ్బాయి కొనుక్కొని తేవాలి. ఏ చెప్పుతో కొట్టుకోవాలో అర్థం కాక తలకాయ పగిలిపోతూ ఉండేదే. అంతా దాంట్లో ఆఫీసులో ఓవర్ టైంలే చేసేవాడా, ఇక ఇంటికి వచ్చి ఇంటి పనే చేసేవాడా, ఏదో బతుకు ఇంట్లో ఉండే ఆఫీసులో ఎవరైనా ఫ్రీలాన్సింగ్లే అడిగితే చేసి పెట్టేవాడా, చిచ్చి ఏదో బతుకు. ఇలా గడిచిపోతూ ఉండేవి రోజులు. అయితే వాళ్ళ ఆఫీస్కి భానుమతి అని ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి ఆల్రెడీ ఒక చోట ఒక వన్ ఇయర్ జాబ్ చేసి మారి వీళ్ళ ఆఫీస్కి వచ్చింది. ఆ అమ్మాయి కూడా పీజీ చేసిన పిల్లే. అలా వచ్చిన భానుమతి చూడటానికి చాలా బాగోటంతో వయసుకొచ్చాడు. పెళ్లి వయసు వచ్చింది. త్రినాథ్ మనసు భానుమతి వైపు ఆమె మాటలు ఆమె చేష్టలు చూసి ఆకర్షితుడైనాడు. అయితే అలా కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత ఇద్దరి మధ్య మంచి స్నేహం, మంచి పరిచయం. ఒక రోజున భానుమతి త్రినాథ్ గురించి అప్పటికే తెలుసుకోనుంది, వీళ్ళ ఫ్యామిలీ గురించి, వీళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి విషయాల గురించి. కాకపోతే ఇద్దరు కాఫీ తాగుదామని వెళితే త్రినాథ్ అంది, చెప్పు భాను అంటే, ఏమి లేదు, నేనంటే నీకు ఇష్టం కదూ, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదూ అనేపాటికి ముందు మాట్లాడలా, దొంగ వేషాలేకు, నువ్వు చూసే దొంగ చూపులు, నువ్వు నా మీద చూపించే ఓవరు, నువ్వు నా మీద కన్సర్న్ కానీ కేర్ కానీ నాకు అర్థం కావట్లేదు అనుకుంటున్నావా నీ వేషాలు అనేపాటికి అది కాదు అంటే, మరి ఏంటి, ప్రేమించిన వాడివి ప్రేమని చెప్పొచ్చుగా, ప్రేమని చెప్పి ఏం చేయను, నీకు తెలియదు భాను నా ఇంట్లో పరిస్థితి, నేను చెప్పింది చాలా తక్కువ అని ముందు అమ్మా నాన్నల దగ్గర మొదలుపెట్టి నానమ్మ తాతయ్యలో, ఆ తర్వాత అమ్మమ్మ తాతయ్యల దగ్గర మొదలుపెట్టి ఇక కరెక్ట్గా వాళ్ళు పోయే నాటికి, వాళ్ళు ఇచ్చిన ఆస్తి కడిగిపోయే నాటికి అన్నలు పెళ్ళిళ్ళు అయ్యే టైంకి వదినలు తెచ్చిన ఆస్తి కడిగే టయానికి తనకు ఉద్యోగం రావటం, ఇప్పటికీ చెల్లెల బాధ్యత తన మీదే ఉందని అన్నలు వదినలు అమ్మా నాన్నల్ని చూసుకోవాలని, నిన్ను కూడా చేసుకొని తీసుకెళ్ళి మళ్ళీ కష్టాల పాలు చేయలేనని ఏం చేయాలో అర్థం కావట్లేదని దిగులైపోతుంది జీవితం. ఆలోచిస్తే ఏదైనా తాగి సస్తే పోద్దనిపిస్తుందని కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. ఆ అమ్మాయి పెళ్లి చేసుకుందాం అందే. అంటే ఏం మాట్లాడుతున్నావు భాను? అవును పెళ్లి చేసుకుందాం అంటున్నాను. ఏ పెళ్లి చేసుకోవా ఏంటి? నన్ను ప్రేమిస్తున్నానన్నావుగా, నీ ప్రేమ నాటకమా నువ్వు నాటకమా? నా బతుక్కి నాటకాలు ఆడేంత కూడా ఉందంటావా? సరే అయితే మనిద్దరం ప్రేమించుకున్నాం కాబట్టి, నేనంటే ఇష్టం అన్నావు కాబట్టి నాకు మాట ఇవ్వు నువ్వు అందే. ఏంటా మాట అన్నాడు. ఏ నన్ను ప్రేమిస్తున్నానన్నావు, నా మీద ఆ మాత్రం నమ్మకం లేదా నీకు అంది భాను. ఎందుకు లేదు భాను, అయితే నా మీద ప్రమాణం చేసి మీ ఫ్యామిలీలో అందరి మీద, నీ మీద, దేవుడి మీద ఒట్టేసి నేను ఇప్పుడు అడిగే మాట ఇవ్వు నువ్వు ముందు నాకు అంది. అనేసరికి సరేనని చేతిలో చెయ్యేశాడు. అయితే మనిద్దరం పెళ్లి చేసుకుందాం, చేసుకున్నాక అదే ఇంట్లో ఉందాం, ఉన్నాక నువ్వు నేను ఉద్యోగాలు మానేద్దాం. అదేంటి భాను అంటే నువ్వేం మాట్లాడనన్నావు, నేను చెప్పేదానికి ఊ అంటానన్నావు అందే. అనేసరికి ఏం మాట్లాడలా. ఆ తర్వాత మీ అమ్మా నాన్నని తీసుకొని రా మా ఇంటికి అని చెప్పింది. చెప్పేసరికి అలాగే వీళ్ళ ఫ్యామిలీని తీసుకొని వెళ్ళాడు. వెళితే వాళ్ళు వీళ్ళందరి గురించి తెలుసుకొని వీళ్ళందరి గురించి విన్నాక పిల్లనివ్వాలంటే భయపడి కాస్త వెనకాడారు. ఎందుకంటే వాళ్ళింట్లో కూడా భానుమతికి వాళ్ళ అమ్మా నాన్నలు ఆయనది ప్రైవేట్ ఉద్యోగమే అయినప్పటికీ రెండంతస్తులు సొంత ఇల్లు, ఒక పోర్షన్లో వాళ్ళుంటూ ఒక పోర్షన్ అద్దెకిచ్చుకున్నారు. పిల్లల్ని కష్టపడి చదివించుకున్నారు. అంతా దాంట్లో భాను వాళ్ళమ్మ ఖాళీగా ఉండకుండా ఆవిడ పచ్చళ్ళు, కారపళ్ళు ఫారెన్ దాకా కూడా పికిల్స్ అలాంటివన్నీ కూడా ప్యాక్ చేసి పంపిస్తూ ఉంటుంది. చిన్న చిన్న క్యాటరింగ్ ఆర్డర్లు వస్తే ఇంటికి వచ్చి చేయించుకుంటే బర్త్డే పార్టీలకి, రిటైర్మెంట్ ఫంక్షన్లకి చేసిస్తూ ఉంటుంది. దానికి తోడు టైలరింగ్ చేస్తూ నలుగురు అమ్మాయిలతో మగ్గాలు పెట్టించే ఆవిడ రూపాయి ఆవిడ సంపాదించుద్ది, ఖాళీగా ఉండదు. భాను చదువు అయిపోయిన దగ్గర నుంచి భాను ఉద్యోగం చేస్తున్న డబ్బులతోనే భానుకే అప్పటికి ఆవిడ కాస్త దాచిన డబ్బులతో బంగారం చేయించి భానుకి కట్నంగా ఇవ్వాలని ఒక ల్యాండు, చిన్నప్పుడే భాను పేరు మీద ఒక ఐదు లక్షలు ఫిక్స్డ్లో వేస్తే అవి ఇప్పుడు బాగానే అయ్యున్నాయి. అలాగే భాను వాళ్ళ తమ్ముడికి డాక్టర్ చదివించాలని, భాను వాళ్ళ చెల్లెలికి కూడా ఇక చదువు అయిపోయాక ఇలాగే ప్లాన్ చేసుకొని వాళ్ళు ఆ అమ్మాయికి కొడుక్కి కూడా ల్యాండ్ కొని కొడుక్కి రేపొద్దున ఉంటుందని ఒక ఆరు పోర్షన్లు వేయించి అద్దెకు కూడా ఇచ్చి ఉంచారు అక్కడ ఇల్లు. వాళ్ళకు ఒక కారు కూడా ఉంది. వాళ్ళకంటూ ఒక ప్లానింగ్ ఉన్న తల్లిదండ్రులు వాళ్ళు. ఇలా బాధ్యత లేని అమ్మా నాన్నలకు పుట్టిన కొడుకులు కాబట్టే వీళ్ళు ఇలా ఉద్యోగాలు సద్యోగాలు చేయకుండా కూర్చున్నారు. వీళ్ళందరినీ రేపు మా అమ్మాయి పోషించాలా అనే దాంతో వాళ్ళు వెనకాడారు. వెనకాడితే ఆ తర్వాత భాను వాళ్ళ అమ్మా నాన్నలకి నచ్చజెప్పింది, మీరేమీ కట్న కానుకలు ఇవ్వద్దమ్మా, నాకు ఒక పుస్తె మాత్రం పెట్టండి మంగళసూత్రం అన్న తర్వాత అలాగేననే సింపుల్గానే పెళ్లి చేయమనేసరికి త్రినాథ్కి భానుకి సింపుల్గా పెళ్ళైపోయి ఇంకో సూత్రం అత్తమామలు పెట్టాలి కాబట్టి త్రినాథ్ డబ్బులతోనే కొనుక్కున్నాడు. అదే అయిపోయి భాను కోడలుగా ఇంట్లో అడుగు పెట్టింది. అడుగు పెట్టిన తర్వాత హనీమూన్కి ఆ అమ్మాయి డబ్బులతో తీసుకెళ్ళింది. చీ వెధవ జీవితం అనుకున్నాడు.
తిరిగి వచ్చాక ఉద్యోగానికి వెళ్ళట్లేదేంట్రా అంటే, అదేంటి మామయ్య గారు మీకు తెలీదా, ఈయన చెప్పలేదా అనేపాటికి ఏంటి అన్నారు ఇంట్లో వాళ్ళంతా. నన్ను మిస్బిహేవ్ చేసి తప్పుగా ప్రవర్తించాడని నాతో మీ అబ్బాయి మేనేజర్ని కొట్టారుగా, దాంతో మీ అబ్బాయిని ఉద్యోగంలోంచి తీసేసి ఆ మేనేజర్ కోపంతో మా ఇద్దరి మీద బ్లాక్ మార్క్ వేసి ఇద్దరికీ అక్కడ ఉద్యోగాలు రాకుండా చేసేసారుగా. అయినా ఇంతకాలం ఆయనేగా ఇంటి బాధ్యతలన్నీ చూసుకున్నారు మామయ్య. ఆయన ఒక్కరు మాత్రమే చదువుకున్నారా? బావగారు వాళ్ళు కూడా పీజీలు చేశారు, అక్కలు కూడా డిగ్రీలు పీజీలు చదివే ఉన్నారు, ఆడపడుచంటే ఇంకా చదువుతోంది, మీరు చదువుకునే ఉన్నారు, అత్తగారు కూడా డిగ్రీ చేశారు. మా జీవితం ఏదో ఒక దారి మీరు చెయ్యరా ఏంటి? ఇన్నాళ్ళు కుటుంబ భారాన్ని ఆయన మోసినప్పుడు మీరున్నారనే నమ్మకంతోనేగా మేము ఉంది అంది భాను. త్రినాథ్ నేరా అంటే ఊ అనేసి ఊరుకున్నాడు, ఏం మాట్లాడలా. ఆ తర్వాత వీళ్ళు మారతారు అనుకుంది అమ్మాయి. అయితే అబ్బే అయ్యేమీ లేవు, ముందు సుగుణ నగలు, తర్వాత మహిమ నగలు, తర్వాత కల్పన నగలు, తర్వాత భాను అసలు నేనే నగలు తెచ్చుకోలేదుగా అందే, కావేరి నగలు, ఇలా మొత్తం వాడేశారు. అయిపోయాక సుగుణ పుట్టింటి వైపుకి వెళ్ళి ఒక రెండు నెలలు గడుపుకొచ్చాక వాళ్ళు నీకు దండమమ్మ రాకు మా ఇంటికి అన్నారు. రామకృష్ణ పుట్టింటి వాళ్ళ వైపు వెళ్ళారు, వాళ్ళు ఒక నాలుగు నెలలు పోషించారు. తర్వాత మహిమ పుట్టింటి వాళ్ళు ఒక రెండు నెలలు, కల్పన పుట్టింటి వాళ్ళకు రెండు నెలలు, మా వాళ్ళకు పోషించేంత స్తోమత లేదుగా అనేసింది భాను. ఇక ఆ తర్వాత నుంచే అప్పులు చేయటం మొదలుపెట్టారు. దొరికిన చోటల్లా దొరికినంత ఎంత వడ్డీ అన్నా వెనకాడకుండా అప్పులు చేసుకొచ్చి కూడా దర్జాగా కూర్చొని తినటం మొదలుపెట్టారు. ఇంటద్దె కట్టడం కూడా కష్టమైపోయింది. డబ్బులు మొత్తం రూపాయి లేకుండా అయిపోయినాయి. ఇంట్లో సామాను ఒక్కొక్కటిగా ఖరీదైనవి అన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి. త్రినాథ్కి గుండె జారిపోవటం మొదలైంది. ఒకవైపున కావేరిని కాలేజీలో ఫీజు కట్టకుండా పెద్ద పెద్ద కాలేజీల్లో చదువుకోవాలనుకోవటానికి సిగ్గుండాలి, నువ్వు కాలేజీకి వచ్చావంటే ఊరుకోం, ఫీజు కడితేనే ఎగ్జామ్ రాస్తావని గెంటేశారనే పాటికి బావురుమని ఏడుస్తూ కూర్చుంది. కూర్చుంటే వీళ్ళందరూ ఇలా దిగులు పడుతూ ఉండగానే అప్పుల వాళ్ళు అసలు కట్టకుండా వడ్డీ కట్టకుండా ఏమిట్రా మీ నాటకాలు అని ఇంటి మీదకి వచ్చి పడితే మర్యాదగా మాట్లాడండి అని రామకృష్ణ, మహీధర్, శివాజీ అనేపాటికి అంత రోషం పౌరుషం ఉన్నోళ్ళైతే ఈ నిమిషం మా రూపాయి మాకు పడేయండ్రా అన్నారు. అనేపాటికి చేతిలో రూపాయి లేదు, ఎక్కడి నుంచి తెచ్చిస్తారో కోడళ్ళ పుట్టింటి వాళ్ళని అడిగితే సిగ్గు మీకైనా ఉండాలి, మీ మొగుళ్ళకైనా ఉండాలి, ఎంతని పోషించమే, ఎక్కడి నుంచి పోషించమే అని వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చాము అన్నారు. ఎక్కడా రూపాయి పుట్టలేదో. దానికి తోడు ఆ వచ్చిన వాళ్ళు ఓ పని చేయి రామకృష్ణ, నీ పెళ్ళాన్ని, నీ కోడళ్ళని, నీ కూతుర్ని మా దగ్గరికి నువ్వు పంపిస్తే బిజినెస్ పెట్టించి వీళ్ళ చేత క్లబ్ డ్యాన్సులు, పబ్ డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు వేయించి ఆ తర్వాత వీళ్ళని గంటల లెక్కన ఎవరికైనా మాట్లాడి మా అప్పు రుణమాఫీ అవగానే పంపిస్తామని చాలా వల్గర్గా మాట్లాడారు. తల నరికేసినట్టు అనిపించేసింది. దాంతో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత భాను, ఓ పంచేయి మావయ్య, పోనీ పంపించు, ఏమైందే, అత్తయ్యకి మాకు కలిపే తలా ఒక పది మూరల మల్లెపూలు తీసుకురండి, కొత్త చీరలు తీయండి, మేకప్ వేసుకోండి వెళదామనే పాటికే రామకృష్ణ అలా చూశాడు. ఏమిటమ్మా ఆ మాటలు? మరి ఏంటి మామయ్య, ఏం బ్రతుకులంటావు మనయ్యే? నిజం చెప్పాలంటే వీధిలో ఉండే కుక్క కూడా దాని పిల్లల్ని అది పోషించుకొని మాట పడినివ్వకుండా అదే తిండి సంపాదించుకొని పెట్టుకుంటదే. ఈ ఇంట్లో మాత్రమే చూస్తున్నా నేను ఇలాగా. నా భర్త కష్టపడ్డన్నాళ్ళు కష్టపడ్డాడు, ఇవాళ మా పరిస్థితి బాగోకేగా ఆయన ఒక్కడే చదువుకున్నాడా? ఈ ఇంట్లో నలుగురు చదువుకున్న వాళ్ళు ఉన్నప్పుడు కూర్చొని తింటారే తప్ప ఒక్కళ్ళు కూడా పనికెళ్లకుండా ఇంటి ఆడవాళ్ళని ఇలాంటి మాటలు అనిపిస్తూ అవమానాలకు గురి చేయటం మమ్మల్ని అన్నా నయ్యం, వాళ్ళు వ్యాపారాలకి రమ్మన్నారు, మొగుళ్ళు కాబట్టి నువ్వు నీ కొడుకులు మమ్మల్ని ఏలుకుంటారు, మరి దీని సంగతి ఏంటి? రేపొద్దున దీన్ని ఎవడు చేసుకుంటాడో? దీన్ని అలాగే పంపిద్దాం అనుకుంటున్నావా మామయ్య అని అమ్మాయి అడిగేసరికి దెబ్బ గట్టిగా తగిలేసింది. దాంతో లేచి రామకృష్ణ స్నానం చేసి ప్యాంటు షర్ట్ వేసి టక్ చేసుకొని టై కట్టుకొని కొడుకుల్ని, రై మీరు కూడా లేచి రెడీ అవ్వండిరా, ఉద్యోగాలకు వెళదాం అన్నాడు. అనేపాటికి త్రినాథ్ ఇదంతా కళ నిజమా అని ఏం మాట్లాడకుండా నుంచున్నాడు. నుంచునేసరికి అసలు దుమ్ము కొట్టుకుపోయి చెదలు పట్టడానికి రెడీగా ఉన్నాయి ముగ్గురు సర్టిఫికెట్లు. అవి తీసుకొని ముగ్గురు ఉద్యోగాలకి బయలుదేరారు. కాళ్ళు అరిగిపోయేలా ఒక నెల రోజులు తిరిగాక మామ చదివిన చదువుకే, మామకి ఇంగ్లీష్లో ఉన్న నాలెడ్జ్కే, మామ చేసిన పిహెచ్డికి, మామకి కాలేజీలోనే ఒక మంచి లెక్చరర్ జాబ్ వచ్చింది. ఆ తర్వాత పెద్ద బావకే ఒక చోట సాఫ్ట్వేర్ కాదులే కానీ ఒక మంచి కంపెనీలో నెలకు డెబ్బై వేలు ఉద్యోగం, రెండో బావకు డెబ్బై వేలు ఉద్యోగం వచ్చింది. వెళ్ళి రావటం మొదలుపెట్టి ముందు అప్పుల వాళ్ళే అప్పులు వాళ్ళ ముఖాన విసిరేశారు. విసిరేసిన తర్వాత మీరు ఖాళీగా ఉండొద్దు, ఏదో ఒకటి చేసుకోండి అని ఇక ముగ్గురు వాళ్ళ భార్యలకి చెప్పారు. చెప్పేసరికి అంతా దాంట్లో కూడా అమ్మ వంట పని చూసుకుంటుంది, మీ ఇద్దరికి చదువుకున్నారు కదే, ఉద్యోగాలు చేసుకోవచ్చుగా, తిని కూర్చోకపోతే అనేసారు మహీధర్ శివాజీ. వాళ్ళ పుట్టింటి వాళ్ళ అల్లుళ్ళు ఉద్యోగాలకు వెళ్తున్నారని తెలిసి దేవుళ్ళ కాళ్ళ మీద పడిపోయి కూతుళ్ళని కళ్ళల్లో కారం కొట్టి జుట్టు బీకి పడేసి బాది, పనికి మాలిన మంద ఎన్ని నేర్పించామే ఇళ్ల దగ్గర అని ఇద్దరూ కలిసి మీ దినాలు చేయటానికి ఒక బొట్టికి పెట్టుకోండి, దాంతోపాటు శుభ్రంగా మీ ఇద్దరికి పచ్చళ్ళు కారపళ్ళు అవన్నీ చేసుకోవటం వచ్చు కదా, చక్కగా క్యాటరింగ్ లాంటిది ఒకటి పెట్టుకొని ఇద్దరు తోడుకోళ్ల మీద చేసుకోండి అని మహిమ కల్పనలతో ఆ బిజినెస్ పెట్టించారు వాళ్ళు. ఆ తర్వాత కావేరి చదువుకోవటానికి వెళ్ళి కావేరి చదువు పూర్తయిపోయింది. అయిపోయిన తర్వాత కావేరికి ఆల్రెడీ బ్యూటీ కోర్స్ అంటే ఇంట్రెస్ట్ కాబట్టి ఒకవైపున బ్యూటీ పార్లర్ పెట్టించి రోజస్ రోజస్తమానం బ్యూటీ పార్లర్లోనే ఉండి తనేం చేస్తుంది, అది కాకుండా అక్కడ పని వాళ్ళని పెట్టి జాబుకు కూడా వెళ్ళమని చెప్పారు మామగారు. అటొక వైపున జాబుకు వెళుతూ ఇటొక వైపున పార్లర్ చూసుకుంటూ కావేరి ఫుల్ బిజీగా ఉంది. సుగుణ, నువ్వు మాత్రమే తినేందుకు కూర్చుంటున్నావు, ఇంట్లో పనమ్మాయి ఉందే, బట్టలు ఉతకటానికి వాషింగ్ మిషన్ ఉందే, నువ్వు ఖాళీగా కూర్చోటం ఎందుకు, ఇక్కడ జనాలకి ఇడ్లీ పిండి, దోశ పిండి, దానితో పాటు ఇక బియ్యపిండి ఇలాంటి కారాలు పట్టే పిండి మిల్లు లేదు అని మామగారు అప్పటికప్పుడు ఒక రూమ్ తీసుకొని ఆవిడ చేత పిండి మిల్లు పెట్టించాడు. పిండి మిల్లు పెట్టించిన తర్వాత ఇక ఇప్పుడు మనమేనా ఖాళీగా ఉంది అన్నాడు త్రినాథ్. ఇప్పుడు నిజం చెప్పాలా? ఏ నిజమూ చెప్పక్కర్లేదు, నా దగ్గర ఉద్యోగం చేసిన డబ్బులు కాసిన ఉన్నాయి, అవి కాకుండా కాస్త నా బంగారం ఉంది, అది లోన్ పెట్టుకొని ముందు మనం ఒక జనరల్ స్టోర్స్ పెట్టుకుందాం, నోరు మూసుకొని రా, నేను షాప్లో ఉంటాను, నువ్వు హోమ్ డెలివరీలకు వెళ్దుగాననే ఆ అమ్మాయి మొగుడుతో జనరల్ స్టోర్స్ పెట్టించింది. ఆ తర్వాత ఆ అమ్మాయి షాపులో ఉంటూ క్వాలిటీ సరుకులు ఇవ్వటం, దానికి తోడు వాళ్ళు హోమ్ డెలివరీలు ఇవ్వటంతో జనాలు బాగా కొనటం మొదలుపెట్టారు. ఆ తర్వాత మెల్లగా అది సూపర్ మార్కెట్ అయింది. ఈలోపు ఇక రామకృష్ణ రూపాయి రూపాయి పోగు చేసి బడ్జెట్లు వేస్తూ వీళ్ళకి ఏ చెడు అలవాట్లు లేవు కాబట్టి ఒక ల్యాండ్ కొని ఆ ల్యాండ్లో చక్కగా వరుసగా తను భార్య ఉండటానికి, ఈ కూతురు ఎప్పుడైనా వచ్చి వెళితే ఉండటానికి ఒక్కొక్క పోర్షన్ ఫోర్ బిహెచ్కే చొప్పున వరుసగా నాలుగు అంతస్తులు ఇల్లు వేయించి పైన పెంట్ హౌస్ వేయించాడు. వేయించిన తర్వాత త్రినాథు భానుమతి కలిసి ఒక స్థలం కొనుక్కొని సూపర్ మార్కెట్ కట్టించేసుకొని గోడౌన్ కూడా కట్టించుకొని వాళ్ళు అది పెట్టుకున్నారు. శివాజీ జాబ్కి వెళుతూ కల్పన మహిమ కలిసే ఒకవైపున వాళ్ళు సొంతిల్లే కాబట్టి అక్కడే ఒకవైపున బొటిక్ పెట్టుకొని ఒకవైపున క్యాటరింగ్ ఇది పెట్టుకున్నారు. సుగుణ సొంతింటి దగ్గరే తన పిండి మిల్లు పెట్టుకుంది. మహీధర్ జాబ్కి వెళ్ళొస్తున్నాడు. కావేరి ఎన్నాళ్లుగా సంపాదించిన డబ్బులతోనే బంగారం చేయించి కాస్త వాళ్ళు చేతి ఖర్చులు పెట్టుకొని ఒక మంచి అబ్బాయిని చూసి కావేరికి పెళ్లి చేసేశారు. చేసేసిన తర్వాత కావేరికి ఇద్దరు పిల్లలు పుట్టారు. మొదటి కాన్పు సీమంతం వరకు వీళ్ళు పెట్టుకున్నారు. కావేరి భర్త కూడా చాలా రెస్పాన్సిబిలిటీ ఉన్న అబ్బాయే. ఇక చక్కగా మొగుడుతో కాపురం చేసుకుంటూ కష్టపడటం అలవాటైంది కాబట్టి పార్లర్లో వాళ్ళ అత్తగారు వాళ్ళు కూర్చుంటంటే తను ఉద్యోగానికే వెళ్ళొస్తుంది కావేరి. ఇలా రెండు చేతులా సంపాదించుకుంటూ అందరూ బాగున్నారు. ఇప్పుడు వరుసగా పిల్లల్ని కంటూ మహీధర్కి ఇద్దరు, శివాజీకి ఇద్దరు, త్రినాథ్కి ఇద్దరు, కావేరికి ఇద్దరు, సుగుణ రామకృష్ణ హ్యాపీగా ఉన్నాయి ఇప్పుడు వాళ్ళ జీవితాలు. ఇక అక్కడి నుంచి రామకృష్ణ ఎవరి ఇన్కమ్లు వాళ్లే దాసుకోండయ్యా అని ఇన్నాళ్ళు మీ డబ్బులు నేను తీసుకున్నందుకు ఇదిగోండమ్మా ఒక్కొక్కళ్ళకి ఒక్కో సెట్టు నగలు చేయించానని భార్యకి, పెద్ద కోళ్ళకి, రెండో కోళ్ళకి, మూడో కోళ్ళకి, కూతురికి పెట్టాల్సిన పెళ్లిలోనే పెట్టేశానని పుట్టిన మనవరాళ్ళకి మనవాళ్ళకి కూడా చేయించి ఇచ్చేశాడు. ఆయన ఎటు చేసేది ప్రైవేట్ లెక్చరర్గానే కాబట్టి రిటైర్మెంట్ లాంటి ఏమీ లేవు. ఒంట్లో ఓపికన్నన్నాళ్ళు చేసుకొని నాలుగు రూపాయలు దాచుకోవచ్చు, కొడుకుల మీద ఆధారపడక్కర్లా. ఎవరి పోర్షన్ వాళ్ళకే రిజిస్ట్రేషన్ చేయించాడో. అప్పుడు భానుమతికి వాళ్ళ అమ్మా నాన్న ఏం పెట్టాలనుకుంటున్నారో ఇప్పుడు పెట్టండి అందే. అన్న తర్వాత భానుకి ఇవ్వాలనుకున్న మొత్తం వాళ్ళు ఆ రోజున అప్పచెప్పారు. ఆ తర్వాత భాను తమ్ముడిదే చదువు కంప్లీట్ అయ్యి ఆ అబ్బాయి డాక్టరే హాస్పిటల్ పెట్టుకున్నాడు. భాను చెల్లెలది పెళ్ళైపోయింది. వాళ్ళమ్మ నాన్నలు ప్రశాంతంగా రిటైర్మెంట్ లైఫ్ గడుపుతూ ఇలా అందరి కుటుంబాలు చక్కగా స్థిరపడ్డాయి, ప్రశాంతపడ్డాయి. ఒకళ్ళు సంపాదించటం, నలుగురు తిని కూర్చోటం, బద్ధకాలు సోమరిపోతుతనాలకి పోతే ఈ రోజులు గడిచిపోయేవి కాదు. నలుగురు కష్టపడ్డ ఏ ఇంట్లోనూ దరిద్ర దేవత తాండవించదు. మొగుడు సంపాదిస్తుంటే పెళ్ళాం పక్కింటి వాళ్ళతో ఎదురింటి వాళ్ళతో కబుర్లు చెప్తూనో లేదా పూజలు నోములు వ్రతాలు యజ్ఞాలు యాగాలు హోమాలనే ఇక వాళ్ళకి ఆ రిటర్న్ గిఫ్ట్లు ఈ రిటర్న్ గిఫ్ట్ల మీద కాన్సన్ట్రేషన్లు చేస్తూ టీవీలు చూస్తూ పోసుకోలు కబుర్లు చెప్తూ కూర్చునే బదులు ఏదో ఒకటి రోజుకు ఐదు వందలే వచ్చినా కష్టపడితే ఏదో ఒక రోజుకు ఆ రూపాయి అక్కరకు వస్తుంది. ఒకళ్ళ దగ్గర చేయి చాపకూడదు. అప్పు చేయటం తప్పు, మాటలు పడాలి. తప్పు చేయటం తప్పు, దిగజారిపోవాలి. అలా కాకుండా కష్టపడటం ఎప్పుడూ తప్పు కాదో, అవమానం కాదో. ఒకళ్ళ చేత మనం మాట అనిపించుకోకుండా మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది అనే ఆత్మాభిమానంతో నిలబెట్టేదే మన కష్టార్జితం. మనం దిగజారిపోయేలా చేసేదే మన సోమరిపోతుతనం. చాలామంది అప్పులు చాలా నీచంగా చెప్పాలంటే గనక ఎంత దిగజారిపోయి అడుగుతారంటే తిప్పి మళ్ళీ ఆ ఇచ్చిన వాళ్ళు అడిగేటప్పుడు అంత నోళ్ళు రెచ్చిపోతూ ఉంటాయి. అలాంటిదే ఆత్మాభిమానంతో మాత్రం కష్టపడి ఒళ్ళొంచి పని చేసుకోవాలంటే ఎక్కడలేని సోమరిపోతనాలు వస్తాయి. ఇలా ఉన్న ఏ కుటుంబాలు బాగుపడవు. నలుగురు కలిసికట్టుగా పని చేసుకుంటేనే ఆ కుటుంబాలు పచ్చగా పది కాలాల పాటు వర్ధిల్లుతాయనే ఈ కథ మనకి తెలియజేసే నీతి. ఇంతటితో ఈ కథ పూర్తి. ఇంత మంచి కథను మనకు అందించిన కథా రచయిత్రి సాయి లలిత గారు. మరో మంచి కథతో తప్పకుండా మీ ముందుకు వస్తాను. ఇలాంటి ఎన్నో మంచి మంచి కథలు మన ఛానల్లో మీరు వినాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరో మంచి కథతో తప్పకుండా మీ ముందుకు వస్తాను. Thank you so much.